దేవాలయాల పవిత్రత కాపాడేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ పేర్కొన్నారు. జనసేన పార్టీ పిలుపు మేరకు నగర సంకీర్తన పురస్కరించుకుని చల్లపల్లి వెంకటేశ్వర స్వామివారి దేవాలయం నుంచి మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానం వరకు బుధవారం కూటమి నాయకులు పాదయాత్ర నిర్వహించారు. ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ చల్లపల్లి వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో ప్రత్యేక పూజలు చేసి పాదయాత్రను ప్రారంభించారు. ఈ సందర్భంగా బుద్ధప్రసాద్ మాట్లాడుతూ 5 ఏళ్ల వైసీపీ పాలనలో దేవాలయాల ప్రభావం తగ్గిందన్నారు. తిరుమలలో లడ్డూలో కల్తీ నెయ్యి వినియోగం మాత్రమే కాకుండా వైసీపీ ప్రభుత్వంలో తిరుమల ప్రతిష్ట తగ్గేలా అవినీతి జరిగిందని అన్నారు. వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్యంతో 5 ఏళ్లు తిరుమల తిరుపతిలో ఆధ్యాత్మిక సౌరభాలు కానరాలేదని అన్నారు. భక్తులు పవిత్రంగా స్వీకరించే లడ్డూ ప్రసాద నిల్వ సామర్థ్యం తగ్గిపోయి భక్తులు తీవ్ర మనోవేదనకు గురయ్యే అవకాశం ఉందంటూ పేర్కొన్నారు. దేవాలయాలను సంరక్షించడం ప్రభుత్వ బాధ్యత అని వైసీపీ పాలనలో దేవాలయాల అధికారులు భక్తుల మనోభావాలను గమనించలేదన్నారు. తమ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలోని అన్ని దేవాలయాల పరిరక్షణ బాధ్యత చేపట్టినట్లు తెలిపారు. వైసీపీ పాలనలో అనేక దేవాలయాలు అవినీతి కూపాలుగా మారిపోతే తమ ప్రభుత్వం దేవాలయాల ప్రక్షాళన చేపట్టినట్లు తెలిపారు. సనాతన ధర్మ పరిరక్షణ కోసం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కృషి చేస్తున్న సందర్భంగా పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు నగర సంకీర్తన చేపట్టినట్లు తెలిపారు. దేవాలయాల్లో మళ్లీ పవిత్ర ఆధ్యాత్మిక భావనలు నెలకొల్పేందుకు CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan కృషి చేస్తున్నారని తెలిపారు. చల్లపల్లి మండల జనసేన పార్టీ ఆధ్వర్యంలో పార్టీ సీనియర్ నాయకులు అడప రాంబాబు పర్యవేక్షణలో చల్లపల్లి టౌన్ పార్టీ అధ్యక్షులు బందలపాటి వీరబాబు నేతృత్వంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు మత్తి వెంకటేశ్వరరావు, జిల్లా అధికార ప్రతినిధి రాయపూడి వేణుగోపాల్, టీడీపీ సీనియర్ నాయకులు Sajja Chalapathirao, MPP Kota Vijayaradhika, vice MPP Morla Rambabu, sarpanch Paidipamula Krishnakumari, ఎంపీటీసీలు మాలెంపాటి శ్రీనివాసరావు, పైడిపాముల స్వప్న, తెలుగు యువత జిల్లా ఉపాధ్యక్షులు మోర్ల శివ, మండల కోఆప్షన్ సభ్యులు షేక్ నబీగోరి, టీడీపీ నాయకులు యార్లగడ్డ శ్రీనివాసరావు, నిడమానూరు దిలీప్ కుమార్, గొరిపరి సుబ్బారావు, రిపీట్ గొరిపర్తి సుబ్బారావు, ఉరిమి మణికాంత్, నియోజకవర్గ IT coordinator Sudani Nandagopal, మాజీ ఎంపీపీ మోర్ల జయలక్ష్మి, అడపారవి, గోళ్ల ప్రసాద్, గంగిశెట్టి రాజేంద్ర, పసుపులేటి రవికుమార్, ఎడ్లపల్లి బుజ్జి, సోమిశెట్టి రాఘవ, పినిశెట్టి నిరంజన్, కె చేతన్, సూదాని మాధవరావు, తోట కనకదుర్గ, బాదర్ల లోలాక్షనాయుడు, సోమిశెట్టి రాఘవ, రావి రాజేశ్వరరావు, బావిశెట్టి కనకదుర్గ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఈ రోజున చల్లపల్లిలో జన సైనికులు, కూటమి సభ్యులు చల్లపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నుంచి మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం వరకు పాదయాత్ర చేస్తూ ఈ సనాతన ధర్మ పరిరక్షణ కోసం వారు ఇచ్చిన పిలుపు మేరకు మరి కార్యక్రమం చేపట్టారు. ఈ రోజున మన దేవాలయాలు గత 5 సంవత్సరాల కాలంగా ఏ విధంగా ప్రతిష్టను కోల్పోయో మనందరికీ తెలుసు. ప్రత్యేకించి తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్ట అన్ని విధాలా కూడా భంగకరమైంది. కేవలం లడ్డూ వ్యవహారం కాకుండా ఈ 5 సంవత్సరాలుగా వైసీపీ పాలనలో ఒక ఆధ్యాత్మిక సౌరభాలు ఎక్కడ కూడా కనిపించని పరిస్థితి. అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ కూడా ఏంటి ఈ రకంగా అయిపోయింది తిరుపతి దేవస్థానం పరిస్థితి అని చెప్పి ఆవేదన చెందిన స్థితి అందరికీ తెలిసిన విషయం. అలాగే దాదాపు నెల రోజులు, దాదాపు ఎక్కువ కాలం పాటు నిలవ ఉండే తిరుపతి లడ్డు ఆ ప్రభావాన్ని కోల్పోవటం, దాంట్లో కూడా కల్తీ జరిగిందని చెప్పి రిపోర్ట్లు రావటం, ఈ పరిస్థితులన్నీ కూడా గమనించి, ఎందుకంటే ఇవాళ హిందూ దేవాలయాల పరిరక్షణని ప్రభుత్వం చేపట్టింది. అదే మద్రాసు ప్రభుత్వం నుంచి కూడా జరుగుతూ వస్తుంది సంగతి. ఇంకా మిగతా మతాలకు సంబంధించినంతవరకు ప్రభుత్వానికి అధికారం లేదు కానివ్వండి, కేవలం హిందూ దేవాలయాలను సంరక్షించే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలే చేతి. అంచేత ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ఒక మంచి వాతావరణంలోకి దేవాలయాలు వెళ్ళాలి, ఒక ఆధ్యాత్మిక అక్కడ వెళ్ళి విరియాలి, పవిత్రతతో దేవాలయాలు ఉండాలని చెప్పిన భావంతో వారి ఈ రోజున ఈ తిరుపతి దేవాలయాన్ని కూడా ప్రక్షాళన చేయాలని చెప్పి వారి కార్యక్రమం ప్రారంభించారు. అలాగే మన దగ్గర దేవాలయాలు కూడా చూసినా మనందరికీ తెలిసిన విషయాలే. ప్రతి దేవాలయం కూడా ఇవాళ అవినీతి కూపంగా తయారైపోయిన పరిస్థితి చూస్తాం. ఎక్కడ కూడా భక్తులు యొక్క మనోభావాలని ఎక్కడ కూడా దేవాలయ అధికారులు గమనించకుండా 5 సంవత్సరాలు వ్యవహరించారు. తిరిగి మళ్ళా దేవాలయ వ్యవస్థకి మళ్ళీ ఒక మంచి రోజులు రావాల్సిన అవసరం ఉంది. అక్కడ జరిగిన అవినీతిని కూడా మనం అరికట్టాల్సిన బాధ్యత ఉంది. పూర్తిగా ఆధ్యాత్మిక వాతావరణంలో భక్తులు ఏ విధంగా కోరుకుంటున్నారో ఆ విధంగా దేవాలయాన్ని తీర్చిదిద్దాల్సిన బాధ్యత ఉందన్న ఉద్దేశంతోనే పవన్ కళ్యాణ్ గారు ఈ దీక్షని వారు చేపట్టడం జరిగింది. ఈరోజు ఆ దీక్షని వారు శ్రీ వెంకటేశ్వర స్వామిని సందర్శించుకుని ముగిస్తున్న సందర్భంలో ఈ రోజున జన సైనికులు అలాగే కూటమి నాయకులు ఈ కార్యక్రమం చేపట్టినందుకు వారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నారు.